నా హస్బెండ్కి నాకు కొన్ని కారణాల వల్ల డైవర్స్ అయిపోయాయి. పెళ్ళైన దగ్గర నుంచి నా హస్బెండ్ నన్ను బాగా కొట్టి తిట్టేవాడు. నా చెల్లెళ్ళు కూడా అతని దగ్గరికి పంపించమని నన్ను బాగా టార్చర్ పెట్టేవాడు. అయినా నేను ఎప్పటికీ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి నన్ను బాగా హింసించేవాడు. బాగా ఆస్తి వచ్చేసరికి అమ్మాయిలతోనూ మందు తాగుడు, పేకాట బాగా అలవాటు ఉంది నా హస్బెండ్కి. నేను పేకాట ఆడను అని అన్నాడు. పేకాటలో పెనమలో విజయవాడ పటమట పోలీస్ స్టేషన్ వారు 6367/2022 కేసు నెంబర్లో నా హస్బెండ్ 12వ ముద్దాయిగా కొక్కిలిగడ్డ పోతురాజుని అరెస్ట్ చేశారు. కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది సార్. రీసెంట్గా ఏంటంటే నాకు డైవర్స్ అయినా కూడా నా చెల్లెల్ని హెరాస్ చేయటము, నా తల్లిదండ్రుని చంపేస్తానని బెదిరించడము, నన్ను కూడా థ్రెట్ చేయడం చూస్తున్నారు. ఎందుకంటే విఆర్ఆర్ వైభవం అపార్ట్మెంట్స్ 204 నా పేరు, నా హస్బెండ్ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది. ఆ ఇంటి కోసం నేను ఎక్కడ వెళ్తానని చెప్పి నన్ను ఇబ్బంది చేస్తున్నారు. నా పిల్లలు ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. నా బాబుకి 17 సంవత్సరాలు, నా పాపకి 14 సంవత్సరాలు. నా కోర్టు కూడా నాకు పిల్లల్ని ఇప్పించలేదు, వాళ్ళు మైనర్లు కాకపోయినా కూడా.